ఇక aha OTTలో sudigali sudeer షోలైతే దూసుకుపోతున్నాయి. ప్రస్తుతం ప్రముఖ తెలుగు ప్లాట్ఫామ్ aha OTTలో సక్సెస్ఫుల్గా 3 సీజన్స్ పూర్తి చేసుకున్న సర్కార్ షోకి sudigali sudeer యాంకరింగ్గా చేస్తున్నాడు. అయితే లేటెస్ట్గా సర్కార్ season 4కి సంబంధించిన మూడో ఎపిసోడ్ మే 3న రిలీజ్ అయ్యి దూసుకెళ్లిపోతుంది. ఇక ఈ షోలో భాగంగా నలుగురు టాలీవుడ్ లేటెస్ట్ హీరోయిన్లు అయితే సందడి చేసి అలరించారు. మరి ఇందులో భాగంగా Mallesh fame Ananya Nagalla, mad fame Sri Gauripriya, bubble gum beauty Manasa Chowdary, Shivani గెస్ట్లుగా వచ్చారు. అయితే ఆహాలో స్ట్రీమ్ అవుతున్న ఈ షోకి గాను ప్రేక్షకుల నుండి అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. ఇక ప్రస్తుతం అయితే aha OTTలో సర్కార్ షోనే టాప్ ట్రెండింగ్లో ఉంది. మరి మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ OTTలోని టాప్ 10 ట్రెండింగ్లో ఉండగా అందులో 3 షోలు కాగా మిగిలిన 7 సినిమాలు కావడం విశేషంగా ఉంది. అయితే సుధీర్ హోస్ట్ చేస్తున్న ఈ సర్కార్ షో aha OTTలో దూసుకెళ్లిపోతుంది. ఇక నెక్స్ట్ రాబోయే 5వ ఎపిసోడ్కి chandamamaగా పిలువబడే టాలీవుడ్ బ్యూటీ కాజల్ అగర్వాల్ ఈ షోకి రాబోతుందట. ఇక ఈ వారం ఎపిసోడ్ కూడా పక్కా హిట్ బొమ్మ పడడం కన్ఫామ్ అని చెబుతున్నారు. మరి ఈ సర్కార్ సెలబ్రిటీ షో నుంచి ప్రతి శుక్రవారం రాత్రి 8 గంటలకు ఓ కొత్త ఎపిసోడ్ అయితే స్ట్రీమింగ్ అవుతుంది. sudigali sudeer బుల్లితెరపై అతని ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జబర్దస్త్ షోలో కమెడియన్గా, టీవీ షోలో యాంకర్గా, అప్పుడప్పుడు సినిమాలో నటిస్తూ ఉంటాడు. ఇక చిన్న చితక మెజిషియన్ చేసుకుంటూ జబర్దస్త్ షో ద్వారా బుల్లి తెరపై ఎంట్రీ ఇచ్చి ఇమేజ్ పెంచుకున్నటువంటి నటుడు. మరి పలు షోలతో బిజీగా గడుపుతూనే వీలైనప్పుడల్లా సినిమాలు కూడా చేస్తున్నాడు. ఇక సుధీర్ సర్కార్ షో తర్వాత రెండో స్థానంలో అభినవ్ గోమఠం నటించిన my dear దొంగ ఉండగా, ఇక మూడో స్థానంలో మలయాళం బ్లాక్ బస్టర్ ప్రేమలు మూవీ ఉంది.